అందరికీ నమస్కారం. విపరీతమైన ధన ఆకర్షణ జన వశీకరణ కొరకు మనం ఈ విధమైనటువంటి తాయెత్తులు తయారు చేయడం జరుగుతుంది. ఈ అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్కల యొక్క వేర్లు, ఇతర శక్తివంతమైన ఆయుర్వేద దినుసులు అన్నీ కూడా వేసి, పాదరసం ఇలాంటివన్నీ కూడా వేసి మనం తెల్ల గురువిందలు, నల్ల గురువిందలు, ఎర్ర గురువిందలు, అంతేకాకుండా తెల్ల ఆవాలు, ఎర్ర ఆవాలు, తురుకావాలు, ఇట్లా వివిధ రకాల అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి ఆయుర్వేద దినుసులు, కొన్ని దినుసుల యొక్క చూర్ణము, ఈ విధంగా ఎన్నో రకాలుగా మనం ప్రయత్నం చేసి ఈ తాయెత్తును తయారు చేయడం వలన ఇది చక్కటి ఆకర్షణ శక్తిని, ధన ఆకర్షణ, జన వశీకరణ కలిగిస్తుంది. దీన్ని మరింత శక్తివంతంగా, అంటే ఇది తీసుకున్న వాళ్లకు మరింత ఎక్కువ ఫలితం రావడానికి మనము Vashikaran Tilakam అనేటువంటి బొట్టును పంపించడం జరుగుతుంది ఉచితంగా. అదేవిధంగా 24 వనమూలికలతో ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి చెడు శక్తినైనా పటాపంచలు చేసేటువంటి శక్తివంతమైన సాంబ్రాణి కూడా, వనమూలికల సాంబ్రాన్ని మనం పంపడం జరుగుతుంది. ఇవి రెండు కూడా మనము ఈ తాయెత్తు తీసుకున్న వాళ్లకు ఉచితంగా పంపడం జరుగుతుంది. అయితే చాలామంది ఈ బొట్టును మళ్ళీ కూడా ఆర్డర్ ఇస్తున్నారు, అంటే ఎక్కువ మొత్తంలో మళ్ళీ ఆర్డర్ ఇస్తున్నారు. అంటే వాళ్లకు దీని వలన ఫలితాలు చూసిన తర్వాత మళ్ళీ తెప్పించుకొని అందరూ కూడా ఈ బొట్టును పెట్టుకొని చక్కటి ఆకర్షణ శక్తిని పొందుతున్నారు. ఈ బొట్టు పెట్టుకోవడం వలన ఎక్కడ బయట ఎక్కడైనా కూడా జనాల్ని మీరు ఆకర్షిస్తారు, చక్కటి వశీకరణ శక్తి వస్తుంది. అంటే ఎవరైనా కూడా మీ మాటకు ఎదురు చెప్పరు, మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఎక్కడైనా కూడా జన సమూహంలో మీరు ఏ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా, లేకపోతే ఎక్కువ జనసందోహం ఉన్న చోట మీరు ప్రత్యేక ఆకర్షణగా నిలవడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ Vashikaran Tilakam అనేటువంటి ఈ బొట్టు వలన. ఇది చూడడానికి మనకు సింపుల్గానే అనిపించవచ్చు, కానీ దీని వెనక మనకు చాలా కష్టం ఉంటుంది ఇది తయారు చేయడానికి. అందువల్లనే ఇది ఇంత శక్తివంతంగా ఉంటుంది. ఇందులో చాలా రకాల మనము వనమూలికల చూర్ణాలు మనం తెప్పించడం జరిగింది. ఇదిగోండి, వివిధ రకాల వనమూలికల చూర్ణాలు చాలా రకాలుగా మనము ఇందులో ఉపయోగించడం జరుగుతుంది. వీటితో పాటు మనము స్వచ్ఛమైనటువంటి గంధాన్ని కూడా ఉపయోగిస్తాం. ఇదిగోండి, ఇది స్వచ్ఛమైనటువంటి గంధం. మనం చాలా ఎక్కువ మొత్తంలో అంటే కేజీల లెక్కన మనము తెప్పించి దీన్ని కలపడం జరుగుతుంది. ఇది బయట ఎక్కడా దొరకదు ఈ క్వాలిటీ, నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను. ఈ క్వాలిటీ నేను చాలా చోట్ల ప్రయత్నించాను, కానీ ఎక్కడా కూడా దొరకలేదు. నేను ఒక సోర్స్ నుంచి ఇది తెప్పించడం జరిగింది. ఇది కిలో 5,000 రూపాయల వరకు పడుతుంది. కిలో 1000 రూపాయలకు మార్కెట్లో దొరికే గంధం ఇదిగోండి, ఇది ఈ విధంగా ఉంటుంది. దీంతోపాటు మనం యారావళి కుంకుమ, నాగసింధూరము ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో కలపడం జరుగుతుంది. ఇది మొగలి పువ్వు సువాసన కుంకుమ, తజంబూ కుంకుమ, ఇది కూడా మనం కలపడం జరుగుతుంది. అంతేకాకుండా మనం ముక్కుదాల్ సర్వోదయ అనేటువంటి నాణ్యమైనటువంటి జవ్వాదు కూడా ఎక్కువ మొత్తంలో మనం కలపడం జరుగుతుంది. ఇదిగోండి, డబ్బాలు డబ్బాలు మనము వందల కొలది ఇవి తెప్పించి ఇందులో కలపడం జరుగుతుంది. ఈ జవ్వాదు 6 గ్రాముల జవ్వాదు ఇది. ఇది కూడా ముక్కుదాల్ సర్వోదయ అనేటువంటి కంపెనీకి చెందినటువంటి జవ్వాదు. ఇవన్నీ కూడా మనం ఇందులో కలపడం జరుగుతుంది. బిల్వం చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీ స్వరూపం బిల్వం చెట్టు. ఆ బిల్వం చెట్టు యొక్క కాయలో గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జును నీడలో ఎండించి ఈ విధంగా పొడి చేస్తారు. ఇది కూడా మనం కలపడం జరుగుతుంది. వీటితో పాటు మనం స్వచ్ఛమైనటువంటి కుంకుమ పువ్వు, నాణ్యమైన కుంకుమ పువ్వును పొడి చేసి కలపడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సువాసనాభరితంగా ఉండడం కోసం కొన్ని నవగ్రహాలకు సంబంధించినటువంటి కొన్ని పువ్వులు ఉంటాయి, వాటి నుంచి తీసినటువంటిది. ఇది కేతు గ్రహానికి అనుకూలం కలిగించేటువంటి పచౌలి అనేటువంటి ఎసెన్షియల్ ఆయిల్. ఇలా వివిధ రకాల ఫ్రాగ్రెన్స్ ఆయిల్స్ మనం కలపడం జరుగుతుంది. వీటిని స్వచ్ఛమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి పువ్వుల నుండి డిస్టిలేషన్ పద్ధతి ద్వారా తీస్తారన్నమాట. ఇవి ఎసెన్షియల్ ఆయిల్స్, ఇవన్నీ కూడా సహజ సిద్ధమైనటువంటివి. ఇలా చాలా రకాలుగా మనం కలపడం జరుగుతుంది. నాకు ఇది చాలా ప్రత్యేకమైనటువంటి సువాసన. ఇది ఎలాంగ్ ఎలాంగ్ అనేటువంటి పువ్వుల నుండి తీసినటువంటి ఆయిల్. ఇది చాలా సువాసనభరితంగా ఉంటుంది, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మెదడు ఎలాంటి చెడు ఆలోచనలు చేయకుండా ఆలోచనల మీద కేంద్రీకృతమయ్యేలాగా ఇవన్నీ కూడా చూస్తాయి. చక్రాలకు సంబంధించి మనకు ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి ఇవి. అంతేకాకుండా మన మెదడులో మంచి ఆలోచనలు వచ్చేలాగా, సహజ సిద్ధమైనటువంటి పద్ధతిలో మన మెదడు ప్రవర్తించేలాగా ఎలాంటి చెడు దృష్టి మళ్ళకుండా ప్రశాంతంగా ఉండటానికి ఈ ఆయిల్స్ మనకు దోహదం చేస్తాయి. వీటన్నిటిని కూడా మనము ఈ బొట్టులో మనం వశీకర తిలకమైనటువంటి బొట్టులో కలపడం జరుగుతుంది. మీకు ఈ బొట్టు కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సప్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉంటాయి, మీరు చదువుకోగలరు. ఈ తాయెత్తు లేదా ఈ బొట్టు మాత్రమే, ప్రత్యేకించి బొట్టు మాత్రమే కావాలన్నా కూడా మీరు సంప్రదించండి. మీరు తాయెత్తు తీసుకున్నట్లయితే ఈ విధమైనటువంటి ప్యాకెట్లో మీకు ఉచితంగా బొట్టు వస్తుంది. 24 వనమూలికల సాంబ్రాణి కూడా మీకు ఉచితంగా వస్తుంది.